హ్మ్.
పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇంతకుముందు వాస్తవంగా మనం అబ్జర్వ్ చేస్తే మన కళ్ళు ఎదురుగుండానే మన ఆంధ్రాలో అప్పుడు స్టాంపుల కుంభకోణం జరిగింది.
హ్మ్. అవును.
ఆ కృష్ణ యాదవ్ అప్పుడు అరెస్ట్ అయినప్పుడు మంత్రివర్గంలో రాజీనామా చేయించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతనితో చేయించి అతన్ని జైలుకు పొమ్మన్నారు.
హ్మ్. హ్మ్.
నైతికత అక్కడ.
హ్మ్. హ్మ్. అంటే అదొక సాంప్రదాయంగా వచ్చిందిలెండి రాజీనామాలు చేయడం అనేది.
తర్వాతన జయలలిత ఒకసారి ఏమో పన్నీర్ సెల్వాన్ని 2 సార్లు పెట్టింది, ఓసారి పళనిస్వామిని పెట్టి వెళ్ళింది జైలుకి.
హ్మ్. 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 హ్మ్.
లాలూ ప్రసాద్ యాదవ్ మాత్రం వాళ్ళ ఆవిని పెట్టి వెళ్ళాడు.
హ్మ్.
మొన్న హేమంత్ సోరెన్ వాళ్ళ పార్టీకి సంబంధించిన ఇంకో సీనియర్ లీడర్ని పెట్టి వెళ్ళాడు.
హ్మ్. అవునవును. హ్మ్.
ఇప్పటిదాకా అట్లాంటి రాజీనామాలు చూసాం. అలా కాకుండా మంత్రి పదవిలో ఉన్నవాడు రాజీనామా చేయకుండా జైలుకి వెళ్ళింది తమిళనాడులో మన సెంధిల్.
హ్మ్. హ్మ్.
అతన్ని చివరికి మళ్ళీ తీయాల్సి వచ్చింది.
హ్మ్.
తీస్తే మళ్ళీ మంత్రివర్గంలో చేర్చుకున్నాడు బెయిల్ ఇవ్వగానే స్టాలిన్.
హ్మ్.
చివరికి సుప్రీంకోర్టు సీరియస్ అవ్వాల్సి వచ్చింది అక్కడ, ఏంది ఇది మీకు అనేసేసి మళ్ళీ పక్కన పెట్టాల్సి వచ్చింది.
హ్మ్. 2G స్పెక్ట్రంలో కూడా ఆయన రాజీనామా చేయలేనట్టుంది కదా సార్? ఏం రాజా అప్పట్లో చేశారా తర్వాత?
చేశాడు రాజా చేశాడు, కనిమొళి ఏమో ఎంపీ కదా, ఈయన రాజా చేశాడు.
హుహు. అవునవును. హ్మ్. ఆ! ఈయన మంత్రి కదా! హ్మ్. హ్మ్.
ఎక్కడ తేడా వచ్చిందంటే మొన్న ఇతని దగ్గర తేడా వచ్చింది. ఎవరు? కేజ్రీవాల్ దగ్గర.
కేజ్రీవాలా? హ్మ్. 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 ఈయన ముఖ్యమంత్రి కదా! హ్మ్.
కేజ్రీవాలు అందులో ఉన్న లూప్ హోల్ని పట్టాడు.
హ్మ్.
పట్టి రాజీనామా అనేది ఎథికల్.